హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. అందరూ నా ఛానల్ చూస్తున్నందుకు, నా వీడియోస్ ఆదరిస్తున్నందుకు అందరికీ నిజంగా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇందుకే మేము ఎక్కడికి వెళ్తున్నామంటే రాజమండ్రి అయితే వెళ్తున్నాము. రాజమండ్రి మేమైతే గోదావరి గట్టు దగ్గర నుంచి అయితే వెళ్తున్నాము. అక్కడ ట్రాఫిక్ కూడా చాలా తక్కువగా ఉంటుంది కదా, మనకి స్కూటీ కొద్దిగా నడపడం అది భయం అయితే తక్కువగా ఉంటుందని చెప్పేసి నేనైతే ఇటు పక్క నుంచి అయితే వచ్చాను. అక్కడ వ్యూ చూస్తుంటే చాలా బాగుంది. వెళ్ళే దారిలో గోదావరి గట్టు దగ్గర అయితే దిగాము. ఎప్పుడు ఎవరు తీసుకెళ్ళినా సరే ఎవరు ఎందుకు అక్కడికి వెళ్ళకూడదు అంటారు. <laughs> మేమైతే ఈసారి తెగించి అయితే వచ్చేసాను. నాకు భయంగానే ఉంది, అక్కడ ఎవరైతే అస్సలు లేనే లేరు. చక్కగా గోదావరి ఫుల్గా వచ్చేస్తుందేమో ఇవన్నీ ఊహించేసుకున్నాం. అలా ఏం జరగదు కానీ <laughs> అని మళ్ళీ ఇంక ధైర్యం చేసి అయితే గోదావరి దగ్గరికి అయితే వెళ్ళాం. గోదావరి అయితే చాలా ఫుల్గా ఉంది, చూసేయండి మీరే. చూడండి, మొన్న అయితే మొత్తం ఇదంతా మునిగిపోయినట్టుగా ఉంది. చూడండి, తడి కూడా ఉంది ఇసుక. మేమైతే చక్కగా అలా వెళ్ళి గోదావరి దగ్గరికి, గోదావరిలో కొన్ని నీళ్లు ప్రోక్షణ చేసుకుని వద్దామని చెప్పేసి అయితే వెళ్ళాము. నా వదినైతే ఇలా తడిగా ఉంది, దిగిపోతానేమో, నేను అలా తిరిగి వస్తానని చెప్పేసి అలా అయితే వచ్చింది. చక్కగా గోదావరి చూడండి ఎలా పరవళ్ళు తొక్కుతుందో. అక్కడున్న గాలి కూడా చాలా ఎక్కువగా ఉంది, ఓరు ఓరు మంటానే ఉంది. నేనైతే ఆ గోదావరి నీళ్ళని నెత్తి మీద అయితే ప్రోక్షణ చేసుకున్నాను. చక్కగా అక్కడ రామసేతు కట్టిన రాయిలా అయితే అనిపించింది నాకు, బాగుందని చెప్పేసి రాయికి కూడా దండం పెట్టుకున్నాను. మన సనాతన ధర్మంలో రాయి అయినా రప్పైనా నువ్వు ఏదైనా సరే దైవంగా ఆరాధిస్తే అది నిజంగా దైవమై కూర్చుంటుంది. గంగ, గోదావరి చూడండి ఎంత బాగుందో చక్కగాని. ఇలా గోదావరి దగ్గరికి వచ్చినప్పుడు ఈ గోదావరి రావడానికి కారణమైన మహర్షిని మనం తలుచుకోవాలట. ఆ మహర్షి పేరే గౌతమ మహర్షి. గౌతమ మహర్షికి జయము కలగాలి అని మనం మనస్ఫూర్తిగా అంటే కనుక ఆయనకి జయం కలుగుతుంది, అదేవిధంగా మనకు కూడా చాలా జయకరంగా ఉంటుందనేది పురాణాల్లో చెప్పబడింది. నేను కూడా విన్నాను, ఎక్కువ వింటూ ఉంటాను పురాణాలు. ఆ తర్వాత చింతలు కూడా ప్రోక్షణ చేసుకుంది. చూసేయండి గోదావరి ఎంతలా పరవళ్ళు తొక్కుతుందో. ఈ నదిని గోదావరి కూడా అంటారు. ఈ నదికి పేరు గౌతమి నది. అవునో కాదో కామెంట్ చేసి చెప్పండి. నాకు తెలిసిందైతే ఇది, నాకు తెలిసిందే మీకు చెప్తున్నాను. ఇకైతే వెళ్ళిపోదామని చెప్పేసి బయలుదేరిపోయాము. దారిలో వెళ్ళేటప్పుడు ఇంకా గోదావరి గట్టు అంతా ఇంకా గుళ్ళే కదండి, కొత్తగా కట్టిన శివాలయం ఇదైతే. మా చింతల్ని అయితే తీయమన్నాను వీడియో, చూసారు కదా అది వేలైతే పెట్టేసింది. కానీ నిన్న ఎండ అయితే ఎంత ఎక్కువగా ఉందంటే మేము వీడియో తీస్తుంటే కెమెరా మాకు అసలు అందులో ఏం అంటుందో కూడా తెలియలేదు. అందుకని ఇంకా స్లోలో అది ఎలా తీసేసింది, ఒక్కో చోట తీసేసింది, ఒక్కోసారి ఒకటే వేలైతే పెట్టేసింది. అయితే ఇస్కాన్ టెంపుల్ చాలా బాగుంటుంది లోపల, ఒకసారి అయితే నేను వెళ్ళాను. అండ్ ఇదంతా కూడా వ్యూ చూడటానికి చాలా బాగుంటుంది, చూసేయండి.
అలా వెళ్తూ వెళ్తూ ఇంకైతే రాజమండ్రిలో ఎంటర్ అయిపోయాము. మేము ఉన్నది ఇప్పుడు రాజమండ్రే. ఇంక ఈ రౌటర్కి అయితే ఎంటర్ అయిపోయాం కదా, ఇంక ఇదే లాస్ట్ అని. అక్కడ దారిలో వెళ్తుండగా ఇంకా ఎండకి, ఈరోజు ఎండకైతే చాలా దాహం వేసింది. మంచినీళ్ళు ఎక్కడైనా ఉంటే బాగుండు అని అనుకుంటా వెళ్ళాము. చక్కగా ఎన్ని ట్యాంకులు పెట్టారో అక్కడ, మంచినీళ్ళు కూడా తాగుదాము ఎక్కడైనా దొరికితే బాగుండు అనుకున్నాను. అచ్చం అలానే మంచినీళ్ళు అయితే ఉన్నాయి అక్కడ. చూసేయండి, ఎదులే దారిలో అయితే ఉంటుంది. అండ్ చూసారు కదా బ్రిడ్జి వ్యూ అయితే రాజమండ్రి చూడటానికి చాలా బాగుంటుంది. అస్తమాను తిరుగుతూనే ఉన్న వాళ్ళకైతే విసుగు కూడా వచ్చేస్తుంది రాజమండ్రి తిరగాలంటే. నాకు ఒకసారి వెళ్ళానంటే ఎంత విసుగ్గా అనిపిస్తుందో చూడండి. మంచినీళ్ళు అయితే వచ్చేసాయి. మంచినీళ్ళు తాగేసి ఇంక అక్కడి నుంచి అయితే బయలుదేరిపోయాము. ఇంతకీ షాపింగ్కి ఎందుకు వెళ్ళామంటే జ్యువెలరీ కొనటానికి అయితే వెళ్ళాము. పుష్కర్ ఘాట్కి అయితే వచ్చేసాము. షాపింగ్కి వెళ్ళాక అక్కడ వీడియో తీయాలని నేను మర్చిపోయాను అన్నమాట. నిజంగా మర్చిపోయాను. అక్కడికి వెళ్ళాక గుర్తుంది, షాప్లోకి వెళ్ళిన తర్వాత సెల్ ఫోన్ హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసాను, ఇంక మర్చిపోయాను. మొత్తం వ్యూ అయితే చూస్తూ ఉండండి. కార్ బాగుంది కదా, ఎప్పటికైనా అదే కొనేస్తామని అంటున్నాను నేను. అబ్దుల్ కలాం గారు అంటారు కదా, కలలు కనండి నెరవేర్చుకోండి అని. కలలు కనడం అంటే నిద్రలో కనడం కాదండి. పెద్ద పెద్ద గోల్స్, పెద్ద పెద్ద కలలు మనం కంటే కనుక అవి నిజంగా నిజమవుతాయి. మనం చిత్తశుద్ధితో కనుక పనిచేస్తే ఏదైనా నిజమవుతుంది. షాపింగ్ అయితే అయిపోయింది. అక్కడ వీడియో తీయలేదన్నాను కదా, ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఏమేమి షాపింగ్ చేసామనేది మీకు చూపిస్తాను, చూసేయండి. అదే చెప్తున్నాను, అక్కడ ఏంటి అనేది అసలు మర్చిపోయాను, వీడియో తీయడమే మర్చిపోయాను నేను. సౌత్ ఇండియాకి అయితే వెళ్ళాము. సౌత్ ఇండియాకి వెళ్ళిన తర్వాత ఇంక తిరగడమే తప్ప వీడియో తీద్దామన్న ధ్యాసే లేదు మాకు. ఫస్ట్ అయితే ఈ వైట్ టమాటా రెడ్ అయితే వచ్చింది బార్డరు. నాకైతే చాలా బాగా నచ్చిందని తీసుకున్నాను. దీనికైతే లోపల కొద్దిగా ప్రింట్ అయితే వేసింది, దానికి కొద్దిగా బిస్కెట్ కలర్లో ఉంది, అందుకని ప్యాంట్ అయితే తీసాను. లేకపోతే టమాటా రెడ్ ప్యాంట్ అయినా వేసుకోవచ్చు. ఈ రెండింటికి ఇదైతే బాగుంటుందో లేదో, మ్యాచ్ అవుతుందో లేదో మీరు కామెంట్ చేసి చెప్పండి. లేకపోతే ఈ టమాటా రెడ్ కలర్ ప్యాంట్ అయితే సూట్ అవుతుందా, ఏదైతే మ్యాచ్ అవుతుంది మీరు కామెంట్ చేసి చెప్పండి. ట్రై చేద్దాం మళ్ళీ వేసుకున్నప్పుడు.
టాప్ అయితే ఓవరాల్గా ఇలా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది టాప్. అండ్ ఇది కూడా స్కై బ్లూ కలరు, దానికి కూడా లోపల ప్రింట్ ఏంటంటే అదే వచ్చింది, బిస్కెట్ కలరే వచ్చింది. ఈ రెండింటికి మ్యాచ్ అవుతుంది కదా అని చెప్పేసి లగిను చున్నీ అయితే తీసేసుకున్నాను. డ్రెస్సులు అయితే ఇవి తీసుకున్నాను. అండ్ ఇంకో డ్రెస్ అయితే ఉంది, అది మల్టీ కలర్లో ఉంది, కొద్దిగా బాగుంది కదా అన్ని కలర్లు కలిసినట్టు అని చెప్పేసి ఇది ఒకటైతే తీసుకున్నాను. టాప్స్ అన్నీ ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. మీకు వీడియోలో ఇంకా క్లియర్ కనబడట్లేదు, చాలా డార్క్ కలర్స్ అయితే ఉన్నాయి, ఇవి లైట్గా కనబడుతున్నాయి. లాస్ట్ అయితే ఈ వైట్ కలర్, ఈ వైట్ కలర్ టాప్ అయితే చాలా బాగుంది నిజంగా. ఎంత లుక్ వెల్వెట్ అవుతుందంటే సిల్క్ చాలా అయితే బాగుంది, మెత్తగా ఉంది క్లాత్. నాకు ఇంకా క్లాత్ గురించి అంత అలా తెలియదు కానీ చాలా అయితే చాలా బాగుంది డ్రెస్ అయితే. కింద కూడా అలాంటి లేస్ వేసుకుంటే బాగుంటుందేమో అనుకుంటున్నాను, చూడాలి. లేస్ వేస్తే కనుక ఇంకా ఎక్కువ అందంగా ఉంటుంది అది. ప్యాంట్ అయితే కింద పడిపోయినట్టుగా ఉంది, మా వదిన అయితే కింద పడిపోయింది, వీడియోలో పడిపోతానేమో అని అయితే నవ్వుకుంటున్నాము. నవ్వైతే అయిపోయింది. దీనికి చక్కగా హ్యాంగిల్స్ కూడా ఇచ్చారు చూడండి, రెండు బాల్స్ కింద అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయి డ్రెస్సులు అయితే. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో, ఈ డ్రెస్సులన్నీ ఎలా ఉన్నాయో కామెంట్ చేసి అయితే చెప్పండి. ఓవరాల్గా ఇవి డ్రెస్సులు అయితే చూసారు కదా. దీనికి అయితే టాప్ మొత్తం చాలా లుక్ అయితే ఉంది. ప్యాంట్ అయితే వైట్ వేసుకుని నా దగ్గర ఉన్న చున్నీ వేసుకుంటే బాగుంటుందో, లేకపోతే అదైతే పింక్ కలర్ ఉంది కదా లేయర్ కింద కొద్దిగా, లేకపోతే పింక్ ప్యాంటు పింక్ చున్నీ కూడా వేసుకుంటే రెండు బాగుంటుందేమో అనుకుంటున్నాను నేనైతే. లాస్ట్ అయితే ఈ డ్రెస్ అయితే ఇంకా బాగుంది నిజంగా. ఎంత బాగుందంటే మీకు లైట్ కలర్ కింద కనబడుతుంది కానీ కొద్దిగా డార్క్ కలర్లో ఉంది. మొత్తం అంతా కూడా ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. చక్కగా దీనికి కొద్దిగా వర్క్ అయితే ఇచ్చాడు నెక్కి. చేతులు అయితే మనం అతికించుకోవాలి. చూడండి నెక్కకి ఇలా అద్దాలతో ఎంబ్రాయిడింగ్ చేసి అయితే ఇచ్చారు. చాలా బాగుంది ఇదైతే. అంబరిల్లా టైప్లో ఉంది. నాకు ఎక్కువ ఈ టైప్ అయితేనే ఎక్కువ నచ్చుతుంది. దీంట్లో లైనింగ్ మళ్ళీ జూల్లా వస్తుంది కదా అప్పుడు అలా కూడా వచ్చేలా ఉంది. టాప్స్ అన్నీ నాకు సూట్ అవుతాయా లేదా ఒకసారి అయితే వేసుకుని కూడా చూపిస్తాను. అండ్ దీనికి హైలైట్ ఏంటంటే చున్నీ చాలా లైట్ వెయిట్ ఇచ్చాడు, చాలా అఫీషియల్ అయితే ఉంది. ఫ్లవర్స్ అయితే వచ్చాయి. దీని మీదకి పింక్ ప్యాంట్ అయితే చాలా బాగుంటుంది అనుకుని పింక్ ప్యాంటు ఈ చున్నీ వేసుకుంటే కనుక నిజంగా డ్రెస్ చాలా బాగుంటుందని అయితే నేను అనుకుంటున్నాను. మీకేమనిపించిందో కామెంట్ చేసి చెప్పండి.
అండ్ ఇది వీడియో అయితే ఇవాళ చక్కగా ఈ డ్రెస్సులన్నీ కొనుక్కున్నాను. ఇంక ఇవన్నీ పర్చేజ్ చేసి అయితే వచ్చేసాము. రాజమండ్రి వెళ్ళింది అసలు ఒకదానికి చింతలకి చౌలీలు కొందామని చెప్పేసి అయితే వెళ్ళాం మేము. నిజంగా ఇన్ని డ్రెస్సులు కొంటానని నేను కూడా అనుకోలేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రతి డ్రెస్ బాగున్నట్టుంది, అందుకని చెప్పేసి ఇంకా అన్ని డ్రెస్సులు అయితే తీయడం జరిగింది. లేకపోతే నేను కొందామని అస్సలు అనుకోలేదు నేను. అండ్ ఓవరాల్గా డ్రెస్సులు అయితే ఇవి. మీకు అన్నట్టు చెవులీలు అయితే చూపిస్తాను, చూసేయండి ఈసారి. అసలు వెళ్ళిందే చెవులీలు కొనడానికి, ఇవన్నీ తగిలించుకొచ్చాను. కానీ ఒకటి దానికి వెళ్తానా ఇలానే చేస్తారు, మీరు కూడా ఇలా చేస్తారా? చాలామంది అయితే చేయరు, నాలాంటిది ఇలాంటివి చేస్తుందేమో అనుకుంటాను నేనైతే. చౌలీలు అయితే చూడండి ఎంత బాగున్నాయో, చక్కగా ఎంత బాగున్నాయంటే చాలా క్యూట్గా ఉన్నాయి చిన్న చిన్న చౌలీలు. ఇది ఎన్ని గ్రాములు వచ్చింది అంటే గుర్తులేదు నాకు సరిగ్గానే, 4 గ్రాములు వచ్చింది అనుకుంటా. అరకాస్కి, అరకాస్ అంటే 8 గ్రాములు, దాని మీద తక్కువ అన్నమాట. 4 గ్రాములు వచ్చి చాలా బాగున్నాయి చౌలీలు అయితే. చూడండి చిన్ని చిన్ని చౌలీలు ఎంత బాగున్నాయో. మా పెద్దమ్మ వాళ్ళ మనవరాలకి అసలు వాళ్ళ అమ్మ కొంటానంటే వాళ్ళ అమ్మ కూడా నేను షాపింగ్కి అయితే వెళ్ళాను. గోల్డ్ కొందాము అని చెప్పేసి తీసుకెళ్తే నేను మళ్ళీ బట్టల షాపింగ్కి వెళ్ళాను. అలా ఉంటుంది మనతో మరి. చెవులీలు కూడా ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. చింతల్లి వీడియో తీస్తుంది, ఎవరికైనా ఇది చెప్పవా అని అంటుంది నన్ను అయితే. నీకేనే బాబు, నీకు వీడియో పెట్టి కూడా చూపిస్తాను, పోస్ట్ చేస్తానులే రేపు అని అయితే చెప్తున్నాను నేను. చూసారు కదా, చాలా బాగున్నాయి కదా. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇందులో ఏ డ్రెస్ బాగుంటుందో కూడా కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఇలాంటి వీడియోస్ చేస్తాను. మీకు ఏదైనా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much watch చేసినందుకు. Thank you, thank you, thank you so much. ఇది చోలీలు అయితే ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్.